పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడే ఉండి నడిపించునుగాక. నిన్నటి దినాన రెండవ రాజుల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు రెండవ రాజుల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం చదువుకుందాం. అతని ఏలుబడిలో తొమ్మిదవ సంవత్సరమందు పదవ మాసము పదవ దినమందు బబులోను రాజు నెబుకద్రెజరును అతని సైన్యమంతయు యెరూషలేము మీదకి వచ్చి దానికి ఎదురుగా దిగి దాని చుట్టూను ముట్టడి దెబ్బలు కట్టిరి. ఈ ప్రకారం రాజైన సిద్కియా ఏలుబడి యందు పదకొండవ సంవత్సరం వరకు పట్టణము ముట్టడి వేయబడి ఉండగా నాలుగవ నెల తొమ్మిదవ దినమందు పట్టణములో క్షామము అఘోరమాయెను. దేశపు జనులు ఆహారము లేకపోయెను. కల్దీలు పట్టణము ప్రాకారమును పడగొట్టగా సైనికులు రాత్రి యందు రాజు తోట దగ్గర రెండు గోడల మధ్యనున్న ద్వారపు మార్గమున పారిపోయిరి. అయితే కల్దీలు పట్టణము చుట్టూ ఉండగా రాజు మైదానమునకు పోవు మార్గమున వెళ్ళిపోయెను. కల్దీలు సైన్యము రాజును తరిమి అతని సైన్యమునకు ఎదురుగా దూరంగా చెదిరిపోయినందున యెరికో మైదానమందు అతని పట్టుకొనిరి. వారు రాజును పట్టుకొని రిబ్లా పట్టణమందున్న బబులోను రాజునొద్దకు తీసుకుని పోయినప్పుడు రాజు అతనికి శిక్ష విధించెను. సిద్కియా చూచుచుండగా వారు అతని కుమారులను చంపి సిద్కియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్ళతో అతన్ని బంధించి బబులోను పట్టణమునకు తీసుకొని పోయిరి. మరియు బబులోను రాజు నెబుకద్రెజరు ఏలుబడిలో పంతొమ్మిదవ సంవత్సరమందు ఐదవ నెల ఏడవ దినమున రాజదేహ సంరక్షకుల అధిపతియు బబులోను రాజు సేవకుడునగు నెబూజరదాను యెరూషలేమునకు వచ్చి యెహోవా మందిరమును, రాజనగరును, యెరూషలేమునందున్న ఇండ్లన్నిటినీ, గొప్పవారి ఇండ్లన్నిటినీ అగ్నిచేత కాల్పించెను. మరియు రాజదేహ సంరక్షకుల అధిపతి యొద్దనున్న కల్దీల సైనికులందరూ యెరూషలేము చుట్టూనున్న ప్రాకారములను పడగొట్టిరి. పట్టణమందు మిగిలి ఉండిన వారిని, బబులోను రాజు పక్షము చే చేరిన వారిని, సామాన్య జనులలో శేషించిన వారిని రాజ దేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరదాను చెరగొని పోయెను గాని వ్యవసాయదారులను ద్రాక్ష తోట వారును ఉండవలెనని దేశపు బీద జనములలో కొందరిని ఉండనిచ్చెను. మరియు యెహోవా మందిరమందున్న ఇత్తడి స్తంభములను, మట్లను, యెహోవా మందిరమందున్న ఇత్తడి సముద్రమును కల్దీయుల తునకలుగా కొట్టి ఆ ఇత్తడి బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోయిరి. సేవ కొరకై ఉంచబడిన పాత్రలను, చేట్లను, ముండ్లను, దూపార్తులను, ఇత్తడి ఉపకరణములన్నిటినీ వారు తీసుకొని పోయిరి. అగ్ని పాత్రలు, గిన్నెలు మొదలైన వెండి వస్తువులను, బంగారు వస్తువులను రాజదేహ సంరక్షకుల అధిపతి తీసుకొని పోయెను. మరియు అతడు యెహోవా మందిరమునకు సొలొమోను చేయించిన రెండు స్తంభములను, సముద్రమును, మట్లను తీసుకొని పోయెను. ఈ ఇత్తడి వస్తువుల ఎత్తు లెక్కకు మించి ఉండెను. ఒక్కొక్క స్తంభము నిడివి పద్దెనిమిది మూరలు, దాని పైపీట ఇత్తడిది, పైపీట నిడివి మూడు మూరలు. మరియు ఆ పైపీట చుట్టూ ఉన్న అల్లికలను దానిమ్మ పండ్లను ఇత్తడివి. రెండవ స్తంభమును వీటి వలె అల్లిక పని కలిగి ఉండెను.
రాజదేహ సంరక్షకుల అధిపతి ప్రధాన యాజకుడైన సెరయాను, రెండవ యాజకుడైన జెఫన్యాను, ముగ్గురు ద్వారపాలకులను పట్టుకొనెను. మరియు ఆయుధస్తుల మీద నియమింపబడి ఉన్న అధిపతిని పట్టణములో నుండి తీసుకొని రాజు సముఖమున కనిపెట్టుకొని ఉండి వారిలో పట్టణమందు దొరికిన ఐదుగురిని దేశపు జనులను సంఖ్య సంఖ్య చేయువారు అధిపతి యొక్క లేఖకుని సామాన్య జనులలో పట్టణమందు దొరికిన అరవై మందిని పట్టుకొనెను. రాజదేహ సంరక్షకుల అధిపతియగు నెబూజరదాను వీరిని తీసుకొని రిబ్లాపట్నమందున్న బబులోను రాజునద్దకు రాగా బబులోను రాజు హమాతు దేశమందున్న రిబ్లాపట్నమందు వారిని చంపించెను. ఈ రీతిగా యూదావారు తమ దేశముల నుండి ఎత్తుకొని పోబడిరి. బబులోను రాజైన నెబుకద్రెజరు యూదా దేశమందు ఉండనిచ్చిన వారి మీద అతడు షాఫానునకు పుట్టిన అహీకాము కుమారుడైన గెదల్యాను అధిపతిగా నిర్ణయించెను. యూదావారి సైన్యాధిపతులందరూ వారి జనులందరూ బబులోను రాజు గెదల్యాను అధిపతిగా నియమించిన సంగతి విని మిస్పాపట్నమందున్న గెదల్యా యొద్దకు నెతన్యా కుమారుడైన ఇష్మాయేలును, కారేహ కుమారుడైన యోహానానును, నెటోపాతీయుడైన తన్హుమెతు కుమారుడు కుమారుడగు శెరాయాయును, మాయాకతీయుడైన యోకనానికి పుట్టిన యజన్యాయును కూడి రాగా గెదల్యా వారితో వారి జనులతోనూ ప్రమాణము చేసి, కల్దీయులకు మనము దాసులమైతిమని జడియవద్దు, దేశమందు కాపురముండి బబులోను రాజునకు మీరు సేవ చేసిన ఎడల మీకు మేలు కలుగునని చెప్పెను. అయితే ఏడవ మాసమందు రాజా వంశజుడగు ఎలీషామాకు పుట్టిన నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు పది మంది మనుషులను పిలుచుకొని వచ్చి గెదల్యా మీద పడగా అతడు మరణమాయెను. మరియు మిస్పాలో అతని యొద్దనున్న యూదులను కల్దీయులను అతడు హతము చేసెను. అప్పుడు కొద్దివారేమి గొప్పవారేమి జనులందరూ సైన్యాధిపతులను లేచి కల్దీయుల భయము చేత ఐగుప్తు దేశమునకు పారిపోయిరి. యూదా రాజైన యెహోయాకీనును చెరలో ఉంచబడిన ముప్పది ఏడవ సంవత్సరమున పన్నెండవ నెల ఇరవై ఏడవ దినమున బబులోను రాజైన ఎవీల్మెరోదకు తాను ఏలనారంభించినప్పుడు సంవత్సరమందు బందీ గృహంలో నుండి యూదా రాజైన యెహోయాకీనును తెప్పించి అతనితో దయగా మాట్లాడి అతని పీఠమును బబులోనులో తన యొద్దనున్న రాజుల పీఠముల కంటే ఎత్తు చేసెను. కాగా అతడు తన బందీగృహ వస్త్రములు తీసివేసి వేరు వస్త్రములు ధరించుకొని తాము బ్రతికిన దినములన్నీ రాజు సన్నిధిని భోజనం చేయుచూ వచ్చెను. మరియు అతని భత్యము ఏనాటికి ఆనాడు రాజు చేత నిర్ణయింపబడెను. అతడు బ్రతికిన నాళ్ళు ఆ చొప్పున అతనికి ఇయ్యబడిచుండెను. ఇంతటితో రెండవ రాజుల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన్న మొదటి దినవృత్తాంతంలో చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండు నడిపించునుగాక. ఆమేన్.